Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. ఇయ్యాలటి యువవాణి కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ప్రభుత్వ ఉద్యోగానికి ఎంపికైన తాటి అమూల్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది గంగమణి.
నమస్తే అమోల్ గారు.
నమస్తే మేడం.
సరే, మీరు ఈ మధ్య కాలంలో డిఎస్సిలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం అనేది సాధించారు. దాని గురించి మాట్లాడే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి, అంటే మీ ఫ్యామిలీ గురించి, అలాగే మీరు ఎక్కడి వారు అని.
అవును, నా పేరు అమోల్ మేడం. నేను తాంసికే మండల్ భీంపూర్ జిల్లా Adilabad లో ఉంటాను మేడం.
మీరు ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు?
ఉపాధ్యాయ వృత్తిని అంటే మేడం, అన్ని వృత్తుల కన్నా ఈ వృత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఉండడం వల్ల నేను ఈ వృత్తిని ఎంచుకున్నాను మేడం.
అంటే మీ చదువు అనేది ఎక్కడ సాగింది, ఎక్కడెక్కడ ఏం చదివారు, దీనికి ఎలా ప్రిపేర్ అయ్యారు?
ఎంఏ బీఎడ్ పూర్తి అయింది madam. Tenth class gazetted number one high స్కూల్లో చదువుకున్నాను మేడం. ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఎంపీయూపీఎస్ తాంసికేలో చదవడం జరిగింది మేడం. తర్వాత నేను ఇంటర్ అనేది నలంద డిగ్రీ కాలేజ్ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ వరకు పూర్తి చేశాను మేడం. పీజీకి అయితే కాకతీయ విశ్వవిద్యాలయంలో చదివాను మేడం. బీఎడ్ కూడా కాకతీయ విశ్వ యూనివర్సిటీలో కంప్లీట్ అయింది మేడం.
మీరు ఈ టెట్ రాయడము, డిఎస్సి రాయడం అనేది ఇదే మొదటిసారా, ఇంతకుముందు రాసారా?
ఇంతకుముందు రాశాను మేడం. అప్పుడు నాకు చాలా తక్కువ మార్కులు ఉండే, అట్లా సెవెంటీ సెవెన్ మార్క్సే ఉండే. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో కూడా నేను టెట్ రాశాను. అప్పుడు నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చినాయి. నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చింది. మళ్ళీ నేను టెట్ రాయలేదు మేడం. డైరెక్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రకటించిన డిఎస్సికే ప్రిపేర్ అయినాను మేడం. నోటిఫికేషన్కి
మీ ప్రిపరేషన్ అనేది ఎలా, ఇంట్లోనైనా బయట తీసుకున్నారా?
ఇంట్లోనే అయినాను మేడం. ఇంట్లోనే ఎలాంటి కోచింగ్ లేదు, ఏం లేదు. చదవడమే నాలుగు గంటలు చదువుకున్నా, ఎక్కువ కూడా చదువుకోలేదు. ఇప్పుడు విజయం సాధించిన వాళ్ళు అంటారు మేడం, పది గంటలు చదవాలా, పదకొండు గంటలు చదవాలా అంటే మనకు ఏ సమయం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే కంపల్సరీ సక్సెస్ అవుతారు మేడం.
టైం టేబుల్ అనేది ఎలా సెట్ చేసుకున్నారు?
టైం టేబుల్ అంటే ఏం కాదు, నేనైతే టైం టేబుల్ అనేది ఎలాంటి సెట్ చేసుకోలేదు. ఇంటికాడ కొంచెం చేను పని అటు ఇటు వెళ్ళడం ఉంటుండే మేడం.
చేను పని కూడా
ఆ చేను పనిలో అమ్మ నాన్నలకు కొంచెం హెల్ప్ చేస్తున్నాను మేడం.
అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు వ్యవసాయ కుటుంబం, అంటే మీతో పాటు మీ కుటుంబంలో ఇంకెవరెవరు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
వ్యవసాయం చేస్తారు మేడం, వ్యవసాయ కుటుంబం మేడం. ఒక తమ్ముడు ఉంటాడు మేడం, అమ్మ నాన్న అంతే మేడం. తమ్ముడు వ్యవసాయం పని చేసుకుంటాడు మేడం.
చదువు అనేది తమ్ముడికి?
నాకు చదవడంలో మేడం మామయ్యలు బాగా ప్రోత్సహించిండ్రు. మామయ్యలు చిన్నప్పుడు రాకేష్ సార్ అని ఉంటాడు మేడం, ఎంపీ యూపీఎస్లో. ఆ సార్ చాలా ప్రోత్సహించిండు మేడం నాకు. నన్ను ఆ సార్ వల్ల, మా మామయ్యల వల్ల, మీనమామల వల్ల నేను ఈ వృత్తిలో రావడం జరిగింది మేడం.
సరే, మీరు ఇలా ఒక టీచర్ కావాలి అని మీ కుటుంబ సభ్యులతో చెప్పినప్పుడు వాళ్ళ ఒపీనియన్ అనేది ఎలా ఉంది, వాళ్ళు ఏం చెప్పారు మీకు?
వాళ్ళ ఒపీనియన్ అంటే ఏంటి మేడం, ఇప్పుడు ఈ సమాజంలో జాబ్ లేకుండా చాలా కష్టమవుతుంది మేడం. మనం బయట తిరగాలంటే కూడా మనల్ని ఎవరు పట్టించుకోరు కూడా. అందుకని జాబ్ ఇప్పుడు ఏదో ఒక లక్ష్యం పెట్టుకుని నాకు పవిత్రమైన వృత్తిని కంపల్సరీ నేను సక్సెస్ కావాలా, ఆ విధంగా ధీటుగా ప్రిపేర్ అయినాను మేడం. దృఢ సంకల్పం సంకల్పంతో ప్రిపేర్ అయినాను మేడం. రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే తొందరనే రిజల్ట్స్ కూడా ప్రకటించింది మేడం. అంటే ఫాస్ట్
అంటే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు మీరు అనుకున్నారా నాకు వస్తుంది అని ఒక ఆలోచన ఉండే, నమ్మకం ఉండేనా?
నమ్మకం ఉండే మేడం కంపల్సరీగా. అక్కడ నాకు ఆరు పోస్టులు ఉండే, అంటే నేను ఎలిజిబిలిటీ ఆరు ఏడు పోస్టులు ఉండే మేడం. అయితే నా ర్యాంక్ అనేది సిక్స్త్ ర్యాంక్ ఉండాలా లేకుంటే సెవెంత్ ర్యాంక్ ఉండాలా, ఆ విధంగా ఉంటే నేను కంపల్సరీగా నా కేటగిరీలో జాబ్ వస్తానని అనుకున్నా. కానీ రిజల్ట్ ప్రకటించిన నాకు ఆరో ర్యాంక్ వచ్చింది మేడం. నాకు ఓపెన్లోనే జాబ్ వచ్చేసింది మేడం. అందులో ఇంకా మేము ఫ్రెండ్స్ కూడా నలుగురం నలుగురు కూడా జాబ్ వచ్చింది మేడం.
అంటే మీతో చదివిన ఫ్రెండ్స్ కూడా చ-
ఫ్రెండ్స్ కూడా జాబ్ వచ్చింది. మేమంతా డిస్కషన్ చేసుకుంటుంటే బాగా డిస్కషన్ అనేది మేడం చాలా ఉపయోగపడుతుంది మేడం. ఈ DSC job సాధించ ఏ జాబ్ సాధించాలన్నా కూడా మంచి ఫ్రెండ్స్తో మనం డిస్కషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు మేడం. ఇక్కడ నా కప్పర్లలో కూడా నా ఫ్రెండ్ ఉన్నాడు మేడం, సంతోష్ రెడ్డి అని, ఆయన కూడా ఎనిమిదవ ర్యాంక్ వచ్చింది.
ఉమ్.
మరి గంగాధర్ అన్న అని ఉంటాడు, గంగాధర్ అన్న కూడా కోలారిలో జాబ్ వచ్చింది మేడం. ఇప్పుడు అక్కడ కూడా చేస్తున్నాడు. శ్రీపతి అని ఇంద్రవెల్లిలో మా మా బ్యాచ్ అందరు మేము నలుగురం కూడా మంచిగా ఫ్రెండ్స్ సర్కిల్లో మంచిగానే ప్రిపేర్ అయినాం మేడం.
ఉమ్. అంటే మీరు చదువుని రాయడంతో పాటు ఇలా ఉమ్.
డిస్కషన్ డిస్కస్ చేయాలి మేడం కంపల్సరీగా. మన ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తే మన జ్ఞానం అనేది కంపల్సరీగా పెరుగుతుంది మేడం.
ఉమ్. అంటే అది ఎలా మ్యాటర్ అనేది మీరు ఎలా మాట్లాడతారు అలా చదువు గురించి?
ఇప్పుడు మనం ఈ రోజు నేను మనం ఒక టాపిక్ చదువుకుంటా, ఈ వాతావరణం లెసన్ ఉంటుంది మేడం నైన్త్ క్లాస్లో.
ఉమ్.
మా ఫ్రెండ్స్తో మాట్లాడతాం, అన్న నేను ఈ లెసన్ చదువుకున్నాను, మీరేం లెసన్ చదువుకున్నారు, నాకు ఈ డౌట్స్ ఉన్నాయి, మీరు క్లారిఫై చేయండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకున్న డౌట్స్ మేము క్లారిఫై చేయడం అది చాలా ఉపయోగపడుతుంది మేడం.
ఉమ్.
డిస్కషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది మేడం.
ఇప్పుడు మీరు చెప్పే సబ్జెక్ట్
చెప్పే subject madam S A social madam. నేను సోషల్ చెప్తాను మేడం.
మీరు మీ ఉద్యోగం సాధించిన తర్వాత ఇక్కడ పోస్ట్ అనేది మీకు ఇక్కడ వచ్చింది అన్నప్పుడు మీ ఆలోచన ఎలా ఉండే? అంటే మీకు దగ్గరే ఉన్నప్పటికీ మీకు ఇంకెక్కడన్నా ఉండాలి అని ఉండేనా ఇక్కడే?
అవును, నేను ఇక్కడనే తీసుకోవాలని ఉండే మేడం. నాకు యూపీఎస్ఏ తీసుకోవాలని ఉండే మేడం.
ఉమ్.
నేను చదువుకున్న స్కూల్ కూడా యూపీఎస్ఏ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ స్కూల్ అయితే యూపీఎస్ ఉంటేనే బెటర్ అనుకున్నాను మేడం.
మీకు ఆప్షన్ అనేది ఎక్కడెక్కడ విలేజ్?
చాలా ఉండే మేడం, ఫిఫ్టీన్ వరకు ఆప్షన్స్ ఉండే మేడం. కప్పర్లో ఉండే, ఇంద్రవెల్లి ఉండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా ర్యాంక్ వైజ్ మెరిట్ లిస్ట్ ప్రకారం వాళ్ళు పిలిచిండ్రు మేడం. ఇప్పుడు ట్వంటీ పోస్ట్ ఉండే, నాది ఆరవ ర్యాంక్.
ఉమ్.
అంటే వాళ్ళు ఫస్ట్ ఐదు ఐదు అయినాక నాకు ఆరో ఆరవ వ్యక్తిని పిలుస్తారు కదా మేడం.
ఉమ్.
నాకు అప్పుడు ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఉండే మేడం. అయితే నేను ఎంపీయూఎస్ వడ్డాడినే ఎంచుకోవడం జరిగింది మేడం.
ఉమ్. మీరు మొదటిసారి స్కూల్కి వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీ ఫీలింగ్ అనేది?
ఫీలింగ్ అనేది మేడం చాలా సంతోషం. ఫస్ట్ జాబ్ వచ్చినాకనే నాకు చదువు చెప్పిన సార్లకు చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు కూడా సంతోషపడ్డారు మేడం. నాకు కూడా అదే సంతోషం కావాలి కదా మేడం.
ఉమ్.
మనం చెప్పిన వాళ్ళకే ఫస్ట్ చెప్పేసినాం అన్నట్టు.
ఉమ్. ఉమ్.
నాకు రాకేష్ సార్ అనే ఒక తండ్రితో సమానం అన్నట్టు మేడం. ఆయన తలమడుగులో చేస్తాడు madam, S A maths madam Rakesh అని నాకు ఇక గురువు అన్నట్టు ఆయన. ఆయన వల్లే నాకు ఈ జాబ్ వచ్చింది మేడం. మా మామల ప్రోత్సాహం కూడా చాలా ఉంది మేడం నాకు.
మీరు వారి ప్రోత్సాహంతో ఈ ఉద్యోగం సాధించారు. ఉద్యోగం సాధించి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అనుభవం అనేది ఎలా ఉంది?
అనుభవం అంటే మేడం అంటే ఇంకా అభివృద్ధి చెందాలనా అంటే నా ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా నేను ఇంకా అభివృద్ధి చెందాలని నాకు ఉన్నది మేడం.
ఉమ్.
ఇంకా ఏమైనా కొత్తగా నేర్చుకోవాలా, విద్యా బోధనలు వేరే వేరే కూడా నేర్చుకోవాలా.
ఉమ్. మీరు బిఎడ్ చేసినప్పుడు, మీరు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఉన్న చదువు ఎలా ఉంది? ఇప్పుడు మీరు పిల్లలకు చెప్పే పద్ధతి అలాగే ఉందా, ఇంకా వేరే పద్ధతిలో కూడా చెప్తున్నారా?
ఇప్పుడు అంటే వేరే పద్ధతులు కూడా ఉన్నాయి మేడం.
ఉమ్.
ఇప్పుడు కొన్ని పద పద్ధతులు ఉంటాయి మేడం.
ఉమ్.
కథల పద్ధతి ఉంటుంది, చర్చా పద్ధతి ఉంటుంది మేడం, ప్రాజెక్టు పద్ధతి పద్ధతులు చాలా రకాల పద్ధతుల ద్వారా చెప్పడం జరుగుతుంది మేడం.
ఉమ్. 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 మీరు ఎక్కువగా పిల్లలకి ఆ, అంశాన్ని నేర్పించాలి అనుకుంటే ఏ పద్ధతిని ఫాలో అవుతారు?
అంటే మేడం ఏ పద్ధతిని అంటే మేడం ఇక చర్చా పద్ధతి ఎక్కువ ఉపయోగపడుతుంది. వాళ్ళ ద్వారా నుంచి తెలుసుకోవాలా మేడం. ఫస్ట్ పూర్వ జ్ఞాన పరిశీలన, వాళ్ళ ఎట్లా ఉన్నది, వాళ్ళ సామర్థ్యం ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందో ఆ విధంగా చెప్పడం జరుగుతుంది మేడం.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, సపోర్ట్ అనేది ఎలా ఉంది ఇక్కడ చదువు? హ్మ్.
చాలా సపోర్ట్ ఉంది మేడం. మా హెచ్ఎం సార్ సపోర్ట్ కూడా బాగానే ఉంటుంది, మా స్టాఫ్ సపోర్ట్స్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మేము కొత్త వాళ్ళం కదా, ఏ విధంగా చెప్పాలంటే మా స్టాఫ్ వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు మేడం.
హ్మ్. ఇప్పుడు మీరు ఈ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు ఉపాధ్యాయుడిగా. మరి ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని మీరు ఎంతో మందికి ఆహ్, జ్ఞానాన్ని నేర్పడంతో పాటు వాళ్ళు ఉన్నత స్థానానికి మీరు ఆధారంగా నిలుస్తున్నారు. మీలాగా ఇంకా వేరే వాళ్ళు ఈ ఉపాధ్యాయ వృత్తికి రావాలి అని అనుకుంటే వాళ్ళు ఎలా ప్రిపేర్ కావాలి? వాళ్ళ లక్ష్యం అనేది ఏముండాలి?
ఫస్ట్ మేడం పోస్టులు తక్కువ ఉంటాయి మేడం స్కూల్ అసిస్టెంట్. మనం కృంగిపోవద్దు మేడం. కంపల్సరీగా నాకు వస్తుందని చదవాలా, కాన్ఫిడెన్స్తో చదవాలా, కరెక్ట్ ప్రణాళిక ఉండాలా మేడం.
హ్మ్.
అంటే మనకు అనుకూలమైన టైంలో చదువుకోవాలా మేడం. ఎక్కువ టైం పాస్ చదవకుండా చదువుకోవద్దు మేడం, టైం పాస్లో ఉండొద్దు మేడం.
హ్మ్.
గట్టిగా చదవాలా, ఏదన్నా కంపల్సరీగా కొట్టేస్తారు మేడం జాబ్.
హ్మ్. అంటే ఇప్పుడు మీలాగా చాలామంది రాసి కొందరికి రాకుండా దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉంటది.
కానీ మేడం ఈసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేడం ఇంకా త్వరలో డిఎస్సి ఉంది మేడం, ఇది చాలా బెటర్ మేడం.
హ్మ్.
ఒక్కోసారి ఏమవుతున్నాయి మేడం, ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్కి అట్లా గ్యాప్ ఇచ్చి డిఎస్సి నోటిఫికేషన్లు ఉంటుండే.
హ్మ్.
కానీ ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఏంది ఫిబ్రవరిలో డిఎస్సి అంటుంది మేడం.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉన్నది మేడం. ఇప్పుడు కూడా వాళ్ళ ప్రిపరేషన్ని కొనసాగిస్తే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు సక్సెస్ అవుతారు మేడం.
హ్మ్. ఇప్పుడు మీరు పిల్లలకి చదువుతో పాటు ఇంకా వేరే అంశాలలో పాటలు కానివ్వండి, డాన్సులు హ్మ్.
ఆట పాఠాలు మేడం రోజు సాయంత్రం కంపల్సరీగా వాళ్ళలో మానసిక అభివృద్ధి జరుగుతూనే శారీరక మానసిక అభివృద్ధి జరుగుతూనే అభ్యాసనం అనేది సక్రమంగా జరుగుతుంది మేడం.
హ్మ్. హ్మ్. చదువుతో పాటు మీరు వేరే అంశాలలో కూడా నేర్పిస్తున్నారు.
ఆడిపిస్తున్నాను మేడం. ఆడిపియడం త్రీ త్రీ ట్వంటీకి అట్లా ఆడ ఆటల పోటీలు, పాటలు గీటలు అన్నీ ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
మా స్కూల్లో ప్రతి ఒక్కటి సక్రమంగా జరుగుతుంది మేడం.
మీరు ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగం సాధించారు కదా! మరి ఈ ఉద్యోగాన్నే కొనసాగిస్తారా? ఇంకా వేరే దానికి ప్రిపేర్ కావాలి అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం నేను ఈ ఉద్యోగాన్ని కొనసాగించాలనుకుంటున్నాను మేడం.
అంటే దీంతో పాటు ఇంకా ఉన్నత చదువులు చదివి ఇంకా వేరే పరీక్షలు రాయడం అనే ఆలోచన కొందరికి ఉంటుంది కదా!
అవును మేడం.
అలా మీరు ఏమన్నా చేస్తున్నారా? లేకుంటే మామూలుగా?
అయితే మేడం నాకు సెట్ ఉన్నది మేడం. నేను డిగ్రీ లెక్చరర్ కూడా రాసుకోవచ్చు, కానీ ఆ నోటిఫికేషన్ రావడం లేదు మేడం.
హ్మ్.
నేను ఇదే వృత్తిని కొనసాగించడానికి సిద్ధమవుతాం. ఇక ఇదే వృత్తిని కంపల్సరీగా దీన్ని ఎంచుకోవాలనిపించింది మేడం. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ వాతావరణం చూసినాక మేడం, స్కూల్ వాతావరణం చూసినాక, వీళ్ళతోని సంబంధాలు, పిల్లలతోని సంబంధాలు చూసినప్పుడు నాకు మనసులో అనిపించింది, అరే అవసరం లేదు, ఇదే వృత్తిలో కొనసాగిస్తే బెటర్ అనిపించింది మేడం నాకైతే.
హ్మ్. అంటే హ్మ్. హ్మ్. సరేనండి. చాలా బాగా చెప్పారు మీ అనుభవం గురించి, ఉపాధ్యాయ వృత్తి గురించి. మున్ముందు మీరు అనుకున్న ఆహ్, లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam, thank you.
ఇప్పటివరకు మీరు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ప్రభుత్వ ఉద్యోగానికి ఎంపికైన తాటి అమోల్తో జి గంగమణి పెట్టిన ముచ్చటిన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.